ఓం శాంతి. ఈరోజు మురళి, మధురమైన పిల్లలారా, భగవంతుని యొక్క స్మృతిలో ఉంటే దూరం ఉన్నప్పటికీ మనసు ద్వారా జతలో ఉన్నట్లే. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, బాబా యొక్క స్మృతిలో ఉన్నారంటే మీరు దూరంగా ఉన్నా కూడా మనసు ద్వారా దగ్గర ఉన్నట్లే. ఎప్పుడైతే మీరు స్మృతిలో ఉంటారో అప్పుడు మీకు భగవంతుని జత యొక్క అనుభవం అవుతూ ఉంటుంది. సో బాబా అంటున్నారు, ఎవరైతే తలంపు నా యొక్క స్మృతిలో ఉంటారో వాళ్ళు నా జత యొక్క అనుభవాన్ని చేస్తున్నట్లుగా ఫీల్ అవుతుంది. అంతే కదా, ఎవరిని జ్ఞాపకం చేసుకుంటామో వాళ్ళు మన జతలో ఉన్నట్లుగా మనకు ఫీల్ అవుతుంది. మరియు వికర్మలు కూడా వినాశం అవుతాయి. బాబా స్మృతిలో ఉంటే దూరమున్నా జతలో ఉన్నట్లే మనసు ద్వారా. మరియు తలంపులో ఉన్న వాళ్ళకి జత యొక్క అనుభవం అవుతుంది, భగవంతుని జత యొక్క అనుభవం అవుతుంది. మరియు వికర్మలు కూడా వినాశం అవుతాయి, అంటే పాపకర్మలు దగ్ధమైపోతాయి. ప్రశ్న: దూరదేశీ తండ్రి పిల్లల యొక్క దూరదేశీ బుద్ధిని తయారు చేసేందుకు ఏ జ్ఞానం ఇస్తున్నారు? దూరదేశీ కదా బాబా, అలాంటి తండ్రి పిల్లలను కూడా దురాందేశీగా లేదా భవిష్యత్తు దృష్టిని తయారు చేసేందుకు పిల్లలకు ఏ జ్ఞానాన్ని ఇస్తున్నారు? జవాబు: ఆత్మ ఎలా సృష్టి చక్రంలో భిన్న భిన్న వర్ణాలలో వస్తుంది మరియు ఈ జ్ఞానము అంటే ఫస్ట్ మొట్టమొదట దేవతా వర్ణము, దాని తర్వాత క్షత్రియ వర్ణము, దాని తర్వాత వైశ్యవర్ణము, తర్వాత శూద్రవర్ణము, ఈ విధంగా నాలుగు వర్ణాల్లోనూ ఎలా వస్తుంది అనే జ్ఞానం ద్వారా మీ యొక్క బుద్ధి దురాందేశ బుద్ధిగా అయిపోతుంది. మీరిప్పుడు తెలుసుకున్నారు, మేము బ్రాహ్మణ వర్ణం నుంచి, బాబా అంటున్నారు, బ్రాహ్మణ వర్ణానికి చెందిన వాళ్ళం మేము. దీనికంటే ముందు ఈ జ్ఞానం లేకుండా శూద్రవర్ణానికి చెంది ఉంట్రి. దానికంటే ముందు వైశ్యవర్ణం, బాబా సృష్టి చక్రం, దానికంటే ముందు క్షత్రియ వర్ణం. సో వర్ణాల గురించి మీకు తెలుసు. దూరదేశీ అయిన తండ్రి వచ్చి మీ బుద్ధిని దూరాందేశ బుద్ధిగా తయారు చేయడానికి ఈ జ్ఞానాన్ని ఇస్తున్నారు. సో ఈ జ్ఞానం ద్వారా మన బుద్ధి దూరాందేశ బుద్ధిగా, భవిష్య బుద్ధిగా తయారవుతుంది. బాబా అంటున్నారు, దూరాందేశ బుద్ధిగా మనల్ని తయారు చేయడానికి బాబా వచ్చినారు. పాట: ఎవరైతే ప్రియుని జతలో ఉంటారో వారి కోసం జ్ఞానం యొక్క వర్షం కురుస్తుంది. సారం: బ్రతికి ఉండి కూడా దేహాభిమానాన్ని కరిగించుకునే పురుషార్థం చేయాలి. ఈ పాత దేహం పైన కొద్దిగా కూడా మమకారం ఉండకూడదు. ఈ పాత చెప్పుల పైన బాబా అంటున్నారు కొద్దిగా కూడా మమకారం ఉండకూడదు. రెండవ పాయింట్, సత్యమైన బ్రాహ్మణులై పురుగులకు అనగా ఏ విధంగా సంజీవుని పురుగు మామూలు పురుగులను తన గూడులో పెట్టి బూబూ చేసి తన సమానంగా చేస్తుంది, ఆ విధంగా పురుగులకు జ్ఞానాన్నిచ్చి బూబూ చేసి వారిని కూడా మీ సమానంగా బ్రాహ్మణులుగా చేయాలి. వరదానం, అమృతవేళ యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఖులే బండారం అనగా ఓపెన్ చేయబడిన తెరవబడిన బండారం నుంచి మీ బుద్ధిరూపీ జోళిని నింపుకునే అదృష్టవంతులుగా కండి. అమృతవేళ సమయంలో దాని యొక్క మహత్వాన్ని తెలుసుకొని బాబాతో సన్నిహిత సంబంధాన్ని నుంచి బాబాతో సర్వ సంబంధాల యొక్క ప్రాప్తిని అనుభవం చేస్తా మనం ఎంతెంత బాబా సన్నిధానంలో ఉంటామో అంతంతే నా అదృష్టం అనేది తయారవుతూ పోతుంది. స్లోగన్, సేవలో స్వార్థము మిక్స్ అయిందంటే సఫలతలో కూడా మిక్స్ అవుతుంది. అందువలన నిస్వార్థ సేవాదారులుగా కండి. ఓం శాంతి. జ్ఞానసాగర్లైన తండ్రి జతలో ఎవరుంటారో వారికే జ్ఞానం యొక్క వర్షం కురుస్తుంది. మీరిప్పుడు తండ్రి జతలో ఉన్నారు. భలే మీరు విదేశాలలో ఉండండి, ఎక్కడైనా ఉండండి, తండ్రి జతలో ఉన్నారు, తలంపులో ఉన్నారు. ఎవరైనా పిల్లలు తలంపులో ఉన్నారంటే వాళ్ళు సదా నా జతలో ఉన్నట్లే. తలంపులో ఉంటే జతలో ఉన్నట్లే, మరియు వికర్మలు కూడా వినాశమవుతాయి. బాబా అంటున్నారు, తర్వాత వికర్మజీత్ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే రావణ రాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడు రాజా విక్రమాదిత్యుని యొక్క సంవత్సరం ప్రారంభమవుతుంది. ద్వాపర యుగం నుంచి విక్రమాదిత్య రాజు యొక్క సంవత్సరం. ఆయన సత్యుగంలో ఉండేవాళ్ళు వికర్మాజీతులు, ఈయన వికర్మరాజు. ఇప్పుడు మీరు వికర్మాజీతులుగా అవుతున్నారు. తర్వాత ద్వాపర యుగం తర్వాత దేహభ్రాంతి లేకొచ్చి మీరు వికర్మలు చేస్తూ పోతారు. ఈ సమయంలో బాబా అంటున్నారు, అందరూ అతి వికర్మలు చేస్తున్నారు, పాపకర్మలు.
అందుకే బాబా అంటున్నారు, ప్రతి ఒక్కరూ తమ ధర్మం గురించి ఎవ్వరూ తెలుసుకోలేదు. ఈరోజు బాబా ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నారు. సత్యుగంలో దేవతలు అని దేవతలని పిలుస్తాము, కానీ వారికి ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థులు దేవతలనే విషయమే తెలియదు ఎవరికి. మీరిప్పుడు తెలుసుకున్నారు. ప్రపంచంలో వాళ్ళు హిందూ ధర్మస్థులు అంటారు, కొంతమంది అంటారు క్రిస్టియన్ ధర్మస్థులు. బాబా అంటారు, అక్కడ దేవతలు స్వయంని దేవీ దేవతా ధర్మస్థులుగా తెలుసుకుంటారా అని అడుగుతున్నారు. విచారణ చేయాల్సిన మాట. అక్కడ ధర్మము వేర్వేరు ధర్మాలు ఉంటే మాది ధర్మము అనేది వస్తుంది. ఉండేది ఒకే ధర్మం కదా. ఒకే ధర్మం, ఒకే కులం, ఒకే మతం, ఒకే జాతి. మతము ఉండదు, ఏమీ ఉండదు, కులము ఉండదు, ధర్మము ఉండదు. న్యాచురల్గా అందరూ సమానంగా ఉంటారు, ఆత్మాభిమానిగా ఉంటారు. విచారం చేయాల్సిన మాట. అక్కడ వేరే ధర్మాలే ఉండవు. వేరే ధర్మాలు లేని దాని కారణంగా మేము ఫలానా ధర్మస్థులం అని తెలుసుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఇక్కడ చాలా ధర్మాలు ఉన్నాయి. అందుకోసమే గుర్తింపు కోసం ఫలానా ఫలానా ధర్మస్థులని చెప్పడం జరుగుతుంది. అక్కడైతే ఒకే ధర్మం ఉంటుంది. అందువలన అక్కడ మాది ఫలానా ధర్మం అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి అక్కడ ఎవరికి ఇతర ధర్మాల గురించి కూడా తెలీదు. వాళ్ళది రాజ్యవంశం ఉంటుంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మనం ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థులుగా ఉన్నాం. దేవీ దేవతలు ఇంకెవ్వరూ చెప్పడానికి కూడా వీలు లేదు, మరియు అవడానికి కూడా వీలు లేదు. భగవంతుడే వచ్చి దేవతలుగా తయారు చేయగలరు. పతితులైన కారణంగా స్వయంని దేవతలుగా పిలిపించుకోలేరు. పవిత్రులనే దేవతలని అంటారు. అక్కడ బాబా అంటున్నారు, అలాంటి విషయాలే ఉండవు. ఎవరితోనూ పోల్చడం కూడా జరగదు. అక్కడ అధర్మం ఉంటే ధర్మంతో పోలుస్తారు. అక్కడ ఏదీ ఉండదు. అసలు కామ్ అండ్ క్వయట్గా, ఏది లాభము లేదు, నష్టము లేదు. ఊరికనే ఆత్మాభిమాని స్థితిలో ఉంటారు. లాభ నష్టాలన్నీ ఇక్కడే. ద్వాపర యుగం నుంచి ఇంకా నష్టమైతా పోతుంది. సత్యుగం ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది ఇవన్నీ. వాళ్లకు ఇంకా వేరే ధర్మాల గురించి తెలీదు. వాళ్ళు రాజ్యం చేస్తారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మనం ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థులుగా ఉన్నాం. దేవీ దేవతలు మరియు దేవీ దేవతలని ఇంకెవరిని అనడానికి వీల్లేదు. పతితులైన కారణంగా స్వయంని దేవతలుగా పిలుచుకోలేరు. పవిత్రులనే దేవతలని అంటారు. అక్కడ ఇలాంటి విషయాలే ఉండవు. ఇతరులతో పోల్చే విషయమే ఉండదు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు తెలుసుకున్నారు ఆది సనాతన దేవీ దేవత ధర్మం తిరిగి స్థాపన చేయబడుతోంది. అక్కడ ధర్మం యొక్క విషయమే లేదు. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. అది కూడా పిల్లలకు అర్థం చేయించబడుతుంది. బాబా అంటున్నారు మహాప్రళయం జరుగుతుంది అంటారు, ఆ విషయమే లేదు. ఇది తప్పు. బాబా కూర్చొని పిల్లలకు రైట్ ఏది రాంగ్ ఏది అనేది తెలిపిస్తున్నారు. శాస్త్రాలలో చెప్పారు అంతా జలమయమైపోతుంది అని. బాబా చెప్తున్నారు ఈ భారతదేశం మినహా ఇంకా మిగతావన్నీ జలమయమైపోతాయి. ఇంత పెద్ద సృష్టి, అక్కడ తక్కువ మంది జనాభా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద సృష్టి యొక్క ఆవశ్యకత కూడా ఉండదు అక్కడ. అందుకే బాబా అంటున్నారు తక్కువ మంది ఉన్నప్పుడు, తక్కువ జనాభా ఉన్నప్పుడు తక్కువ భూమి ఉంటే కూడా చాలు, ఇంత పెద్ద రాజ్యం అవసరం లేదు. అక్కడైతే కేవలం ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థులు మాత్రమే ఉంటారు. ఇక్కడ బ్రాహ్మణుల యొక్క బుద్ధిలో బాబా ఈ జ్ఞానాన్నంతా ధారణ చేపిస్తున్నారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు ఉన్నతోన్నతుడు శివబాబా ఒక్కరే. వారికి పూజ ఎందుకు జరగబడుతుంది? అందులోనూ తుమ్మి పూలతో జిల్లెడు పూలతో పూజ చేస్తారు. నిరాకరణకి మాత్రమే పూజ చేస్తారు. చెప్తారు నామరూపాలకు అతీతుడు అని. కానీ నామం రూపం లేకుండా ఏదైనా వస్తువు ఈ ప్రపంచంలో ఉంటుందా? మరి ఎందుకు పూలవన్నీ అర్పణ చేయడం జరుగుతుంది? బాబా అంటున్నారు మొట్టమొదట పూజ బాబాకే జరుగుతుంది. అవ్యభిచారి భక్తి ఒక్క శివునికే పూజ చేయడం మొదలు పెడతాం. మందిరాలు కూడా అనేకంగా తయారైతూ పోయినాయి. భక్తి మార్గంలో అనేక అనేక మందిరాలు పూజ చేయడానికి ఏర్పాటు చేసుకుంటారు కదా. ఎందుకంటే భారతదేశము మరియు మొత్తం ప్రపంచం యొక్క సేవ పిల్లలైన మీరే చేస్తారు. మనుషులకే సేవ చేయడం జరుగుతుంది. ఈ సమయంలో స్వయంని దేవీ దేవత ధర్మస్థులని ఎవరూ పిలుచుకోలేరు. మీకిప్పుడు తెలుసు, బాబా బిడ్డ కాకముందు మనకు కూడా తెలీదు. మనమే దేవతలుగా ఉంటిమి, ఇప్పుడు మనమే ఈ విధంగా అయినామని మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు బాబా కూర్చొని మీకు తెలియచేస్తున్నారు. ఈ జ్ఞానము బాబా మినహా ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. జ్ఞాన సాగరుడు, నాలెడ్జ్ఫుల్ మరియు రచనా రచయిత యొక్క ఆది మధ్యాంత జ్ఞానాలు తెలుసుకున్న వాళ్ళు ఒక్క బాబానే. ప్రపంచంలో మనుష్య మాత్రులు ఎవరు మాకు తెలియదు మాకు తెలియదు అన్నారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఒక్క బాబానే అయినారు. సో బాబా అంటున్నారు ఏ విధంగా మొత్తం ప్రపంచం అనేది వృద్ధి అవుతూ పోతుంది, మీ యొక్క బుద్ధి కూడా ఇప్పుడు తెరుచుకుంటూ పోతుంది. సో బాబా అంటున్నారు, మీరే దేవతలుగా ఉంట్రి, మీరే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతూ వచ్చినారు. ఈ విషయాలు బాబా పిల్లలైన మనకు మినహా ఎవరికీ తెలీదు. శాస్త్రాలలో కూడా ఈ విషయాలు లేవు. బాబా అంటున్నారు, మీ బుద్ధి ఇప్పుడు బుద్ధి యొక్క తాళం తెరుచుకుంటూ ఉంది, అంతే కదా. బాబా బిడ్డలైనాక బుద్ధి యొక్క తాళం తెరుచుకుంటుంది. లేకపోతే ఎవరేం చెప్తే అది వింటా వచ్చినాం కదా. ఇప్పుడు మీకు బుద్ధిలో ఎంత జ్ఞానము తెలుసు? విదేశాలు ఎక్కడున్నాయి మరియు మనం ఎక్కడున్నాము, ఇవన్నీ విషయాలు బాబా కూర్చొని బేహద్ జ్ఞానాన్ని పిల్లలకి ఇస్తున్నారు. మీరు ఇది కూడా తెలుసుకున్నారు. శాస్త్రాలు మనం ఇక్కడ చదవడం లేదు, శాస్త్రాలలో బాబా యొక్క జ్ఞానం అనేది కూడా లేదు. మనుష్యులు ఈ డ్రామాలో యాక్టర్స్ అయి ఉన్నారు. మొత్తం ఆట అంతా ఈ రెండు విషయాలపైనే ఉంది. భారతదేశం యొక్క ఓటమి, భారతదేశం యొక్క గెలుపు. భారతదేశం సత్యుగంలో ఆది సమయంలో పవిత్ర ధర్మం ఉండింది. ఈ సమయంలో అపవిత్ర ధర్మం ఉంది. అపవిత్రత కారణంగా బాబా అంటున్నారు, స్వయంని దేవతలుగా పిలుచుకోలేరు. అయినా శ్రీ శ్రీ అనే పేరు పెట్టుకుంటారు. కానీ స్త్రీ అంటే శ్రేష్టము, శ్రేష్టమని అంటారు దేవతల్ని. బాబా అంటారు పవిత్రులనే దేవతలు అంటారు. శ్రీమద్ భగవాన్ వాచ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు స్త్రీ అని చెప్పడం జరుగుతుందో, స్త్రీ అంటే శ్రేష్టమైన వారు. బాబా చెప్తున్నారు, సమ్ముఖంగా విని మిమ్మల్ని కూడా ఇప్పుడు స్త్రీగా అనగా శ్రేష్ఠులుగా తయారు చేస్తున్నారు. శ్రీ శ్రీ అని ఒక్క తండ్రికే చెప్పడం జరుగుతుంది. బాబా యొక్క కర్తవ్యం బాబా అంటున్నారు, బాబా యొక్క కర్తవ్యానికి ఏవైతే పేర్లు మహిమ ఉందో అవి కూడా మనుషులు పెట్టుకోవడం మొదలు పెట్టుకున్నారు. ఈ అన్ని విషయాలు చాలా వివరణగా ఉన్నాయి. అయినా బాబా చెప్తున్నారు, పిల్లలారా మీరు ఒక్క బాబాని స్మృతి చేస్తూ ఉండండి. అదే వశీకరణ మంత్రం. మన్మనాభవమే వశీకరణ మంత్రం. మన్మనాభవ మంత్రమే మనస్సుని వశం చేసుకునేటువంటి మంత్రమైంది. మీరిప్పుడు రావణ్ణి పైన విజయాన్ని పొంది జగజ్జీతులుగా అవుతున్నారు.
గడి గడి స్వయంని ఆత్మాని తెలుసుకోండి. ఈ శరీరము పంచతత్వాలతో తయారై ఉంది. ఈ శరీరంలో ప్రవేశిస్తాము, మళ్ళీ ఈ శరీరం నుంచి వెళ్ళిపోతాము. ఆత్మ అయితే అవినాశి అయింది. అవినాశి ఆత్మలకు అవినాశి తండ్రి చదివిస్తున్నారు సంగమ యుగంలో. బాబా అంటారు, భలే ఎన్ని విఘ్నాలన్నా రాని, మాయ ఎన్ని తుఫాన్లన్నా తీసుకొని రాని, బాబా స్మృతిలో ఉండండి. మీరిప్పుడు తెలుసుకున్నారు, మేమే సత్వప్రధానంగా ఉంటిమి, ఇప్పుడు తమో ప్రధానంగా అయినా. మీలో కూడా నంబర్ వారుగా ఈ అన్ని విషయాలు తెలుసుకున్నారు. బాబా అంటారు, పిల్లల బుద్ధిలో ఎంత జ్ఞానము ఉండాలా? మనమే మొట్టమొదట భక్తి చేస్తూ చేస్తూ వచ్చినాము. ఖచ్చితంగా మనమే మొట్టమొదట భక్తి కూడా చేసినాం. ద్వాపరయుగ ప్రారంభంలో శివుని మందిరాలు తయారు చేసినాము. చాలా చాలా ధనవంతులుగా ఉంటిమి. పెద్ద పెద్ద రాజులను చూసి బాబా అంటారు, పెద్ద పెద్ద రాజులను చూసి వేరే రాజులు కూడా వస్తూ పోతారు. ఇవన్నీ డీటెయిల్ విషయాలు. ఒక్క సెకండ్ విషయం అయితే జీవన్ముక్తి యొక్క విషయం. ఎన్ని సంవత్సరాలైతే అయింది దీన్ని తెలుసుకోవడానికి. జ్ఞానమైతే చాలా సహజం, ఇందులో టైం ఏం పట్టదు. కానీ స్మృతి యాత్రకే టైం పడుతుంది. మీరు పిలుస్తూ వచ్చినారు, బాబా మీరు రాండి, వచ్చి మమ్మల్ని పతితుల నుంచి పావనంగా తయారు చేయండి అని, బాబా మమ్మల్ని విశ్వానికి మాలికులుగా చేయండి అని. ఇప్పుడు బాబా అంటున్నారు, పతితులని పావనంగా తయారు చేసేది ఒక్క బాబా పని. పావన ప్రపంచంలో ఈ విధంగా ఎప్పుడూ పిలవరు. సత్యుగంలో పతిత పావన రాండి అని ఎందుకు పిలుస్తారు? అదే ప్రపంచమే పావనమైన ప్రపంచం. సత్యుగాన్ని పావన ప్రపంచం అంటారు. ఇది కలియుగం పతిత ప్రపంచం. పతిత ప్రపంచంలోనే మనుషులు స్వయంని తెలుసుకోకుండా మర్చిపోయి ఉన్నారు. స్వయం ప్రతి ఘృణాభావము, ద్వేషభావాన్ని ఉంచుకోకూడదు. బాబా అంటున్నారు, కొంతమంది వీళ్ళు, బాబా అంటారు, వీళ్ళు మా చేతిలో భోజనం తినరు, మేమేమన్నా శూద్రులా లేదా అంటరాని వాళ్ళ అని అంటారు. అరే మీరిప్పుడు చెప్తున్నారు మేము పతితులుగా ఉన్నాము, పావనమైన తండ్రి రాండి అని మీరే చెప్తున్నారు కదా. దేవతలు పావనంగా ఉండ్రి, మరి పతితులు అని మీరే గాయనం చేస్తున్నప్పుడు మరి అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తీసుకోవాలి? విషం అనేది చాలా చెడ్డది కదా. బాబా చెప్తున్నారు, ఈ విషము మొదలైనవి ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని ఇస్తాయి. విషం అంటే వికారాలు. అయితే బాబా అంటారు, ప్రపంచంలో వాళ్ళు దాన్ని విషమని ఎందుకు తెలుసుకుంటారు? తెలుసుకోరు కదా, తెలీదు పాపం.
ఏ విధంగా బాబా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. తాగేవాళ్ళు బ్రాందీ సారాయి తాగేవాళ్ళు ఉంటారు, తాగకుండా ఉండలేరు. యుద్ధ మైదానంలో ఉన్నారు. కొంతమంది యుద్ధంలో ఉండేవాళ్లకు బ్రాందీ సారాయి తాగించి నష ఎక్కించి వాళ్లతో యుద్ధానికి పంపిస్తారు. నష ఎక్కిన తర్వాత వాళ్ళు ఏదైనా చేయడానికి సంసిద్ధమవుతారు. సో బాబా అంటున్నారు, వాళ్ళని చంపించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ బాంబ్స్ మొదలైనవి కూడా అన్నీ తయారు చేసినారు. గాయనం కూడా ఉంది. బాబా అంటున్నారు, యాదవులు తమ కడుపులో ముసలకం ద్వారా చనిపోయినారు అనేది గాయనం ఉంది. బాబా అంటారు, ఈ మిజైల్స్ ద్వారా అనేకమైనటువంటి అణ్వాస్త్రాల ద్వారా మొత్తం ప్రపంచం సమాప్తం కావాల్సి ఉంది. మీరు ఇప్పుడు ప్రాక్టికల్గా అన్ని విషయాలు తెలుసుకున్నారు. మీకు ఇంతకుముందు ఇవన్నీ ఏమీ తెలీదు. ఇప్పుడు మీరు ఇవన్నీ తెలుసుకున్నారు. పాండవులు ఎవరు, కౌరవులు ఎవరు, యాదవులు ఎవరు అని. స్వర్గవాసీలుగా అయ్యేందుకు బాబా అంటున్నారు, స్వర్గవాసీలుగా అయ్యేందుకు పాండవులు గెలిచినారు అని చెప్తారు. దేహాభిమానము నుండి కరగాలి, ఇదే పురుషార్థం చేయాలి. వాళ్ళు ఏమన్నారు, పాండవులు చాలా యుద్ధం చేసి పర్వతాల పైన వెళ్ళి మాయమైపోయినారు, కరిగిపోయినారు అంటారు. అంటే ఈ యొక్క దేహ అభిమానం నుంచి బాబా వచ్చి కరిగిస్తున్నారు కదా, దానికి అక్కడ ఆ విధంగా చెప్పినారు. బాబా అంటున్నారు, ఇప్పుడు ఈ పాత చెప్పుల జతని అంటే దేహాన్ని వదలాలి, దానికోసమే పురుషార్థం చేస్తున్నారు. ఇది పాతదాన్ని వదిలి కొత్తది తీసుకోవాలి. బాబా పిల్లలకు తెలిపిస్తున్నారు. బాబా చెప్తున్నారు, నేను కల్పకల్పము వస్తాను, నా పేరు శివుడు, అందుకే శివ జయంతిని మీరు ఆచరిస్తారు. భక్తి మార్గంలో ఎన్ని మందిరాలు మొదలైనవి తయారైనాయి, అనేకమైన పేర్లు కూడా పెట్టడం జరిగింది. దేవీల పేర్లు కూడా ఎన్ని పెడతారు. ఈ సమయంలో మీ పూజ జరుగుతోంది, ఇది కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఎవరినైతే మనం పూజిస్తూ ఉంటిమో ఆ తండ్రే వచ్చి మాకు ఇప్పుడు చదివిస్తున్నారు అని. లక్ష్మీనారాయణల పూజారీలకు కూడా మీరు జ్ఞానం చెప్పచ్చు, లక్ష్మీనారాయణలుగా స్వయంని తయారు చేస్తున్నారు అని. ఈ జ్ఞానం ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. స్మరణ చేస్తూ చేస్తూ ఇతరులకు వినిపిస్తూ.